చెప్తున్నా. నేను మా అబ్బాయి గారి ఇంటికి అమెరికా వచ్చాను. అక్కడ మా కోడలు దోసకాయ పాదులు పెట్టింది. అవేమో చాలా వచ్చినాయి దోసకాయలు అయితేని. ఒకటేమో పెద్దది ఉన్నది, ఒకటి మీడియం సైజు ఉన్నది. అదేమో కోసి ఆవకాయ పెడదామని కోస్తున్నాను, నేను హార్వెస్ట్ చేస్తున్నాను. కోస్తున్నానమ్మా.
కోసేయండి. బాగానే పెద్దగా వచ్చింది.
దోసకాయ ఆవకాయకి కావలసిన పదార్థాలు: జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ, నూనె, ఉప్పు, పసుపు, కారం. తర్వాత వేపినప్పుడు ఇలాగ నూనె వేసుకుని వేపాలని చెప్తాను. మెంతులు వేపుతున్నాను. మెంతులు విడిగా వేపుకోవాలి.
అన్నీ ఒకటేసారి వేయరా? అన్నీ విడివిడిగానా?
పొడి కొట్టినప్పుడు ఇవి ముందు ఎగిపోతాయి.
ఓ.
పొడి కొట్టినప్పుడు మూడు కలుపుకోవాలి.
మరి ఇది పెట్టి తీయడానికి వస్తుందా మీకు?
ఇక్కడ వచ్చేసారు. అది రాదు.
దీంతో
దోరగా వేపుకోవాలి.
కొంచెం మారుతున్నాయి అమౌంట్. జాగ్రత్త జాగ్రత్త.
వాసన రావాలి నాకు. జీలకర్ర కూడా దోరగా వేపాలి.
మరి అది ఎక్కువ అయిపోవట్లేదా? ఫాస్ట్గా అయిపోవట్లేదా? పర్లేదా మరి?
ఏది?
అది హైలో ఉన్నట్టుందండి కొంచెం.
జీలకర్ర.
స్మెల్ వస్తుంది.
ఆవకాయకైతే ఈ రెండు వేపుతాం కానీ ఆవాలు వేపం.
ఉమ్. ఉమ్.
ఆవాలు పచ్చి వేసేస్తాం అన్నమాట.
ఆవకాయలో ఇది వేస్తారని నాకు తెలియదు, జీలకర్ర వేస్తారని తెలియదండి.
అమ్మ వేసేసి జీలకర్ర, మెంతులు, ఆవాలు వేపుకోవాలి కొంచెం, అంత ఎక్కువ కాదు, కొంచెం.
ఉహు. ఆ. ఉమ్. ఆవకాయకైతే మెంతులు ఇవన్నీ సేమ్ సేమ్ వేస్తారు కదా, ఇదైతే.
మేము అంతే. మెంతులు జీలకర్ర కూడా ఇలా వేపుకుని ఇదేమో పచ్చిది వేసుకోవాలి ఆవాలు పచ్చిపిండి
ఉమ్, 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 ఉమ్,
కలిపినప్పుడు మాత్రం మళ్ళీ నిన్న మెంతులు కొంచెం జీలకర్ర పసుపు
ఉమ్, ఉమ్,
అందులో వేసుకుని కలుపుకోవాలి.
ఉమ్. పట్పట్లాడాలేమో ఇది కొంచెం.
అంత అక్కర్లేదు మేము
ఉమ్,
కొంచెం మెంతులు జీలకర్ర అంత అక్కర్లేదు
ఉమ్, ఉమ్. ఆ పచ్చి స్మెల్ పోయాము.
పోవాలి చాలు.
ఉమ్. సరే, ఇంక తర్వాత అవి కట్ చేసుకొని.
వెల్లుల్లిపాయలు
ఉమ్,
పెద్దగా ఉన్న మూలని కట్ చేయవలసి వస్తున్నాయి.
ఉమ్.
మెంతిపిండి, ఆవుపిండి, జీలకర్ర పొడి ముక్కల్లో వేయాలి, దోశ ముక్కల్లోనూ వేయి. తర్వాత వెల్లుల్లిపాయ కొంచెం మిక్సీ పట్టింది వేయాలి, వేసాయి
స్పూన్ తీసుకో.
Yes, I'm good.
వేయి.
This is advertising.
Okay.
Yes.
వెల్లుల్లిపాయలు ఒలిసినవి.
ఉమ్.
ఎల్లుల్లిపాయలు వలిసినవి వెయ్యాలి.
నైస్.
కొంచెం పసుపు.
అక్కడ ఉంది కదా అత్తయ్య గారు. కారం కూడా తెచ్చే లక్ష్య.
Okay.
ఉప్పు, పసుపు కొంచెం ఎక్కువ వేయాలి.
నాని కింద పడుతుంది లక్ష్య.
Oh.
చూడు, నిన్ను గడిచానని చెప్పి ఇప్పుడు యూట్యూబ్లో వెళ్తుంది నేను నడిచానని చెప్పి.
Okay. Then you're gonna be a star.
దా కారం, కారం అది ఆ రబ్బర్ తీసుకురా, బియ్యం కొలిసేది తీసుకురా.
Cup cup cup.
Cup
అది వెట్టగా లేదు కదా చూడు.
చూడు సార్, చూడమ్మా ఇక్కడ ఉన్నది కదా.
వెట్టగా ఉంటే వేరే తీ.
పసుపు తీసావమ్మా? పసుపు
తీసాను అత్తయ్య గారు. పసుపు పొడి అది అన్నీ.
దా కారం వెయ్యి, కారం కారం వేయాలి.
A lot.
తర్వాత ఉప్పు వేయాలి. ఉప్పు ఎక్కడ?
సాల్ట్ సాల్ట్ తీసుకో.
ఉప్పు ఇందులో వేయాలి.
మళ్ళీ అదే మెజర్మెంట్ అంటారా?
అంత కాదు,
అంత వద్దంట లక్ష్య, కొంచెం
ఇక్కడ వరకు వేయి.
అంటే ఒక హాఫ్ అంటారా?
పావు,
దాని మీద అదే కారం మీద హాఫ్.
3 పావులు వేసాం కదా, ఒక పావు. సార్ సార్ మళ్ళీ
చాలు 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 చాలు. అత్తయ్య గారు మీరు చూసేయండి. కొంచెం ఉంచేస్తారా లేకపోతే లాస్ట్లో?
కొంచెం వచ్చేస్తాను. మూడో రోజునే వేసుకుందాం. ఇవన్నీ కలపాలి. స్పూన్ పెట్టి కలిపి.
పాల ఓకే. ఏం లక్ష్య కలపవా నువ్వు?
ఇంకా అయిపోయిందేంట్రా?
అయిపోయిందా లక్ష్య? పచ్చడి పట్టేసావా? పచ్చి ఆయిల్ అసలు వేరా అత్తయ్య గారు?
వీటిలో వేయరమ్మా. మామూలు ఆవకాయ ఉసిరికాయల్లో కూడా కొంచెం వేడి చేసే వేస్తాను.
కాదు.
బాగా చల్లారిపోయిన తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు వేపిన నూనె ఈ పచ్చళ్ళలో, దోస పచ్చళ్ళలో వెయ్యాలి. వేసి శుభ్రంగాను కలపాలి.
సౌండ్.
కలపాలి శుభ్రంగాను దోస పచ్చళ్ళలో కలపాలి. కలిపి మూడో రోజుని మూత పెట్టి మూడో రోజుని ఉప్పు చూసుకోవాలి.
దోసకాయ పచ్చడి రెడీ.
రెడీ అయిపోయింది. దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది.
థర్డ్ డే ఓపెన్ చేసి చూద్దామండి.
నూనె కూడా థర్డ్ డే రోజుని తేలుతుంది పైకి బాగా. అప్పుడు ఉప్పు చూసుకుని సరిపోతే వేసుకుంది.
ఎలా ఉందండి?
సూపర్.
సూపరా? ఓకే.
ఇంకా దానికి పట్టాల ఉప్పు.
సరే అండి, అయితే ఉందమ్మా.
మూత పెట్టేసి గేట్ తీసానమ్మా.
గుడ్. ఓకే.
బాయ్ తల్లి.